ఇక వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు, గమనించండి. తుఫాను సహాయ కార్యక్రమాలు 2019-24 వైఎస్ జగన్ హయాంలో, ప్రస్తుతం చంద్రబాబు పాలనలో జీరో.
సున్నా.
నేను చదువుతా వినండి. ముందు జాగ్రత్త చర్యలు వైసీపీ హయాంలోనట, ఇక్కడ జీరోనట. మరి 3 రోజులుగా జరిగిన దానికి ఏమంటారు? అనవసరంగా హడావుడి చేశారు, డబ్బులు వేస్ట్, కొవ్వొత్తులు అగ్గిపెట్టెలో డబ్బులు తినేస్తున్నారంటూ బుడమేరులో చేసిన వీడియోలో మళ్ళీ కొడుతున్నారు. కొవ్వొత్తులు అగ్గిపెట్టెలో డబ్బులు తినేస్తున్నారంటూ బుడమేరులో చేసిన వీడియోలో మళ్ళీ కొడుతున్నారు. లక్షల సంఖ్యలో వాలంటీర్లు, స్వచ్ఛంద సేవకులు, ఇక్కడ లక్షల సంఖ్యలో కూటమి కార్యకర్తలు కూడా రంగంలోకి దిగారు. గ్రామ సచివాలయ సిబ్బంది నుంచి ఉద్యోగుల నుంచి శరవేగంగా గంటల వ్యవధిలో సరుకుల పంపిణీ. ఓకే.
అయితే ఓకే.
విపత్తు సహాయంలో రేషన్ వాహనాల విశేష సేవ. ఓకే.
అయితే ఓకే.
ఆర్ఓ ప్లాంట్ల నుంచి తాగునీరు పంపిణీ. ఓకే.
అయితే ఓకే.
ఉచితంగా మందులు పంపిణీ. ముందస్తు సహాయంగా బాధిత కుటుంబాలకు 2000 చొప్పున పంపిణీ. ఇక్కడ సహాయ పునరావాస కేంద్రాల్లో బాధితులకు ముందస్తు సహాయంగా 3000 రూపాయలు, 25 కేజీల బియ్యము, నిత్యావసరాలు, మందుల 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 మందు బిళ్ళలు ఇవన్నీ కూడా ఇచ్చారు, మెడిసిన్స్.
అవునా? అబ్బా.
అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ. ఓకే.
అయితే ఓకే.
మళ్ళీ సీజన్లోగా నష్టపరిహారం పంపిణీ. ఓకే.
అయితే ఓకే.
ప్రజలకు అందిన అందుతున్న సహాయంపై సీఎం క్షేత్రస్థాయి పర్యటన. ఓకే. చూడండి.
Embarrassed.